హౌసింగ్ అధికారులు హెచ్చరిక, మీరు రాకపోతే కావచ్చు మీ పట్టాలు క్యాన్సిల్.
आप देख रहे हैं NNC news.
Hello friends, NNC news స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. ఈ హెచ్చరిక ఏందనుకుంటున్నారా, ఎవరు హెచ్చరిక ఇస్తున్నారు అనుకుంటున్నారా? క్లియర్గా మొత్తం మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా గమనించండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఈరోజు జరిగిన అంటే ఎస్సీ ఆఫీసర్లు అంటే అధికారులు మన హౌసింగ్ సొసైటీకి సంబంధించిన పెద్ద ఆఫీసర్ ఇవాళ పొద్దున మన kcr నగర్లోకి వచ్చి ఏం హెచ్చరిక ఇచ్చారో ఏం చెప్పారో మొత్తం మీకు ముందు వీడియో మేము చూపిస్తాం. కానీ ఇది స్కిప్ చేయకుండా చూడండి. హెచ్చరిక ఏంది? హెచ్చరిక ఏదైతే ఇప్పుడు మీ ఫ్లాట్లు అంటే బ్లాక్స్ ఏదైతే అలాట్మెంట్ చేసి 2 నెలలు అయిపోయినాయో వాళ్ళు రాకపోతే వాళ్ళ ఫ్లాట్లో ఒక పట్టాలు కావచ్చు క్యాన్సల్. మీరు అనుకుంటున్నారా ఎవరు క్యాన్సల్ చేశారని? కాదు, ఇది హౌసింగ్ అధికారులు చెప్పిన మాట మేము చెప్తున్నాము, ఇది సొంత మా మాట కాదు. అందుకోసం ఇప్పుడు మీరందరూ అలర్ట్ అయిపోండి. ఎవరెవరికైతే అక్కడ ఫ్లాట్లు ఉన్నాయో ఇమీడియట్గా మీరందరూ వచ్చేసి లాక్లు వేసుకోవటం, పనులు చేయించుకోవటం, అక్కడ వచ్చి గృహప్రవేశం చేసుకోవటం తొందరగా చేసుకోండి. లేదంటే మీకు వచ్చిన అవకాశం, ఇంత మంచి kcr నగర్లో 2 BHK మీకు వచ్చిన ఫ్లాటు మళ్ళీ మీ చేయి జారిపోవచ్చు. మీ చేతిలో ఉంది. మీరు ఉంటారా లేకపోతే ఇది వదులుకుంటారా, ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. చాలా మంది ప్రశ్నిస్తున్నారు ఏమని, అక్కడ నీళ్లు లేవు, అక్కడ కరెంటు లేదు, అది లేదు, ఇంకా బస్సులు లేవు, స్కూళ్ళు లేవని, హాస్పిటల్ లేవని. కానీ మీరందరూ వచ్చి ఇక్కడ ఉంటేనే అవన్నీ ఒక నెల లోపల అయిపోతాయని ఆ ఆఫీసర్లు అధికారులు చెప్పారు. ఇది మేము తెలియపరిచాము. అయితే మీరందరూ ఇమీడియట్గా మీ 2 BHK తొందరగా వచ్చి ఏమేం పనులు ఉన్నాయో అది మొత్తం చేసుకోకపోతే 15 రోజుల లోపల ఆ పట్టాలు క్యాన్సిల్ చేస్తారని GHMC officials ఇంకా అక్కడ ఎస్సీ పెద్ద ఆఫీసర్లు వాళ్ళందరూ వచ్చారు, అధికారులందరూ హెచ్చరించారు. ఒకవేళ రాకపోతే మీ ఫ్లాట్ పోవచ్చు, మీ ఫ్లాట్ మళ్ళీ మీ చేయి నుంచి జారిపోవచ్చు. ఏం చెప్తున్నారో విందాం.
అట్లాంటిది ఇంత మంచి ఇల్లు ఒక 20-25 లక్షల ఇల్లు ఇస్తే ఎవడు వదిలిపెట్టుకొని ఇంటికి రాకుండా ఉంటాడు? అంటే వీళ్ళకి ఎక్కడనో ఒక ఇల్లు ఉన్నది, వేరే ఎక్కడనో ఇల్లు ఉంది, అందుకే వాళ్ళు ఇక్కడికి వస్తలేరు.
సంథింగ్ ఏదో ఉంటుంది.
అంటే వీళ్ళకి ఇల్లు అక్కర్లేదు.
అక్కర్లేదు.
నెంబర్ పాయింట్ 1 అది.
వన్.
అదే కిరాయిదారు అనుకో, వేరే ఎక్కడనో 10,000 8,000 10,000 పెట్టి కిరాయికి ఉంటారు.
ఉంటుంది.
మరి 10,000 కిరాయి పెట్టే బదులు సొంత ఇంట్లో ఇచ్చినాక ఎవరికి రావాలి కదా, ఇక్కడ 10,000 తప్పుతాయి కదా.
అందుకోసం రావాలి.
10,000లో ఒక 2-3 వేలు ఆటో ఖర్చులు పెట్టి పిల్లల్ని బడికి పంపించుకోవచ్చు కదా, బస్సుకో ఆటోలోనో ఇంకా 5-6 వేలు మిగులుతాయి కదా. అయినా ఎందుకు వస్తలేరు అంటే వీళ్ళందరికీ ఎక్కడనో ఇండ్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు వస్తలేరు.
సంథింగ్.
ఎవడైతే వచ్చి ఇక్కడ ఉంటలేడో వాళ్ళ పేర్లన్నీ రాసి ఇల్లు క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇద్దామని 3 లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఇల్లు కావాలని. ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ప్రజావాణి అని అక్కడ సీఎం ఆఫీసులో పెడితే ప్రతి ఒక్కరు దరఖాస్తులు పట్టుకుని నాకు ఇల్లు, నాకు ఇల్లు, నాకు ఇల్లు అని వస్తారు.
అవునవును.
ఎవరికి మీకు అదృష్టం వచ్చింది, మీకు దొరికింది ఇల్లు, మీరు వాడుకోకపోతే ఇంకా మరి మీకు వద్దనుకుంటే ఇంకోటికి ఇవ్వాలి కదా. మరి అది వాస్తవం కదా.
అంతే సార్.
అది అందుకని ఇన్ని రోజులు టైం ఇచ్చినా కానీ మీరు రావట్లేదంటే అర్థం అది చెప్పి ఇప్పుడు ఇల్లు రద్దు చేసి వాళ్ళకి ఇద్దామనే ఆలోచన ఉన్నది.
సార్, ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
ఇక మీరు 1,90,000 సమస్యలు చెప్పండి. మీరు వచ్చి ఇక్కడ ఉంటే తర్వాత ప్రతి సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది. రానంతసేపు నువ్వు బయట ఉండి నాకు అది లేదు ఇది లేదు అంటే ఎవ్వరు చేయరు, వినరు.
ఇప్పుడు మీరు విన్నారు కదా, అక్కడ హౌసింగ్ ఆఫీషియల్స్ అంటే అధికారులు ఏం చెప్పారు, వాళ్ళ నోటితోనే మీరు చెప్పిన మాటలన్నీ మీరు విన్నారు. కానీ ఇంకో మాట మీరు గమనించండి, అక్కడ చెప్పింది ఏంది, అక్కడ ఎవరికైతే అలాట్మెంట్ చేసి ఒక నెల అయిపోయిందో వాళ్ళు ఒకవేళ అన్ని ఫ్లాట్లోకి రాలేకపోతే వాళ్ళ ఫ్లాట్ పట్టాలు క్యాన్సిల్ కావచ్చు. మీరు అనుకుంటున్నారేమో పట్టాలు ఎలా క్యాన్సిల్ అవుతాయని, అధికారులు ఇచ్చిన వాళ్ళ చేతిలోనే ఉంది ఇవ్వటం కూడా, పట్టాలు క్యాన్సిల్ చేయటం కూడా. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆయన ఈ విషయం చెప్పారు. ఇల్లులు ఉన్న వాళ్ళు ఒకవేళ రాలేకపోతే వాళ్ళ ఇంట్లో పిక్నిక్ పాయింట్గా ఇల్లు పెట్టుకున్నామని ఆలోచిస్తున్నారా? కాదు, ఇది హెచ్చరిక. జిహెచ్ఎంసీ కానీ ఇంకా ఎస్సీ ఆఫీషియల్స్ అధికారులు ఇచ్చిన ఇది వార్నింగ్ మీ అందరికీ అర్థమైపోయింది ఉండొచ్చు. అయితే మీరందరూ అలర్ట్ అయిపోండి. ఎవరెవరు ఫ్లాట్లు ఉన్నాయో ఇమీడియట్గా తొందరగా రండి. స్కూల్ అనుకుంటారా, హాస్పిటల్ అనుకుంటారా, బస్సులు లేవనుకుంటారా, మీరు అక్కడ మీ ఇంట్లో నీకు కూర్చొని అక్కడ నుంచే ఆలోచిస్తే బస్సులు రావు. మీరు ఇంట్లో కూర్చొని ఇక్కడ బస్సులు హాస్పిటల్ లేవు అంటే ఇక్కడ హాస్పిటల్ రాదు. మీరు ఇంట్లోనే కూర్చొని ఇక్కడ హాస్పిటల్ కాలేజ్ ఉందా అంటే రాదు. మీరందరూ ఇక్కడ kcr నగర్లో అందరూ వచ్చేసిన తర్వాత ఒక నెలలోనే మొత్తం పనులు జరుపుకోవచ్చు. మీరు రాకుండా ఆ మాటలు చెప్పి ఇక్కడ అది లేదు ఇది లేదంటే కానీ ఇది మీరు నష్టపోతారు, ఇది మీకు నష్టమైద్ది. జిహెచ్ఎంసీ కానీ ఇక్కడ ఎస్సీ అంటే పెద్ద ఆఫీషియల్స్ హౌసింగ్ సొసైటీ ఆఫీసర్ వచ్చి ఇది హెచ్చరిక ఇచ్చారు కాబట్టి ఇది మీరు గమనించండి. లేదంటే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకునే వాళ్ళు అవుతారు. కానీ ఆ అదృష్టం కలిగిన వాళ్ళు ఎవరు, కానీ మీరు మాత్రం ఆ దురదృష్టంలో మీకు భాగాలు కలుపుకోవద్దు. అందుకోసం మీరందరూ ఎవరెవరికి ఇచ్చారో తరలి రండి, మీరందరూ తొందరగా రండి. వచ్చి మీ ఒక ఇళ్ళల్లో ఒక మొత్తం సామాన్లు తీసుకుని వచ్చి వేసి మీరు ఇంట్లో ఉండాలి. లేదంటే మీ ఫ్లాట్లు కూడా మీకు వచ్చిన ఫ్లాట్లు మీ అదృష్టాన్ని మీరు మీ కాలుతో కొట్టుకున్నట్టు అయిపోయింది. తొందరగా ఈ NNC news appeal చేస్తున్న మీ అందరికీ తొందరగా మీరు వస్తే మీ ఫ్లాట్లు మీకు చిక్కుతాయి, మీ ఫ్లాట్లు మీకు దొరుకుతాయి. ఇంకా ఆ ఎస్సీ ఆఫీషియల్స్ ఏం చెప్పారంటే అక్కడ కొంతమంది kcr నగర్లో దొంగతనంగా ఎవరో తెలియకుండా అక్కడ సొసైటీ చేసుకున్నా ఏం చేసుకున్నా అది పనికి రాదు. కొంతమంది చేసేవాళ్ళు చేసినా కూడా దానికి ఫలితం శూన్యమే, అక్కడ ఫలితం ఏం దొరకదు. ఎవరెవరైతే అక్కడ బోర్డు చేయాలో అక్కడ సొసైటీ చేయాలో అది ఇప్పుడే వాళ్ళకి తెలియదు, చదువుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళకే తెలిసింది. కాబట్టి మేము వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే సొసైటీ మొత్తం అందరు కలిసి అక్కడ సొసైటీ అది, అందరు లేనిది అది సొసైటీ కాదు. తర్వాత అన్ని ప్రెసిడెంట్లతో ఎలక్షన్ జరిగింది. NNC news చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, సత్యమేవ జయతే.